హలో అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ రోజు నా వీడియో వచ్చేసి మా పిల్లల స్కూల్లో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే జరిగినాయండి. స్టేట్లో కానీ సిబిఎస్ఈలో కానీ రెండు చోట్ల కూడా ఈరోజు సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ అయితే జరిగిందనమాట. నాకైతే అసలు ఎంత బాగా నచ్చింది అంటే ప్రోగ్రాము చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఏదో ఆ స్కూల్ని ప్రమోట్ చేయాలి అన్న ఉద్దేశం అయితే కాదు, కానీ మనస్ఫూర్తిగా నాకు అనిపించింది అయితే నేను చెప్తున్నాను అనమాట. ఇందులో వేసినప్పుడు మా పాపని అమ్మో ఎలా చెప్తారో, ప్రైవేట్ స్కూల్స్ కదా, పిల్లల మీద ఎక్కువ బర్డెన్స్ పెడతారేమో అలా నేను ఎక్స్పెక్ట్ చేశాను. కానీ నిజంగా చెప్తున్నాను, అస్సలు పిల్లలకి చెప్పే క్లాసెస్ అయ్యి అయితే ఎంత బాగా చెప్తారోనండి. డిజిటల్ క్లాసెస్ పిల్లలకి చక్కగా అర్థమయ్యే రీతిలో పిల్లలకి చెప్పడం కానీ, టీచర్స్ మాట్లాడే విధానం కానీ నాకైతే ఎంత బాగా నచ్చిద్దో. డే అంతా పిల్లలు స్కూల్లోనే ఉంటారు కదా, సో పిల్లల టీచర్స్ అయితే ఎంత బాగా కేర్ తీసుకుంటారో అలాగే పిల్లల్ని యాక్టివిటీస్ విషయంలో కూడా పిల్లల్ని చాలా బాగా ఎంకరేజ్ చేస్తారండి. చూసారా పిల్లలు ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారో, డ్యాన్స్ విషయంలో కూడా పిల్లల్ని చాలా బాగా ఎంకరేజ్ చేస్తారనమాట. పిల్లలకి కరాటే నేర్పించడం కానీ, గేమ్స్లో కానీ అన్ని విషయాల్లో కూడా పిల్లలందరూ పార్టిసిపేట్ చేసేలాగా స్కూల్ యాజమాన్యం అయితే చాలా అంటే చాలా ఎక్కువ కేర్ తీసుకుంటుందన్నమాట. పిల్లల ఫుడ్ విషయంలో కూడా ఈవెన్ బాక్స్ ఖాళీ అయిందా లేదా అనేది కూడా చెక్ చేస్తారు. అంత బాగా చూసుకుంటున్నారు పిల్లల్ని అయితే మాత్రం. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఒక పేరెంట్కి ఎంతకంటే మనం ఏం కోరుకుంటాం చెప్పండి. క్యారేజ్ పంపించాము అంటే తినకపోతే మనకి ఎంత బాధేస్తుందో కదా. సో తినే విషయంలో కూడా చాలా చక్కగా కేర్ తీసుకుంటారనమాట పిల్లల విషయంలో, యాక్టివిటీస్ విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా. నేను రిపీట్ చేస్తున్నానని మళ్ళీ మళ్ళీ అలా అనుకోవద్దు, కానీ ఎందుకు అలా రిపీట్ చేశాను అంటే అంతలా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నారు అన్న ఉద్దేశంతోనే నేను దాన్ని రిపీట్ చేశానండి. ఇంకోటి ఏంటి అంటే ఎగ్జామ్స్ విషయంలో కూడా పిల్లల మీద బర్డెన్ రాకుండా చక్కగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ ఎగ్జామ్స్ ఈజీగా రాసేలాగా పిల్లల్ని ఎంకరేజ్ చేసే విషయంలో నిజంగా టీచర్స్ తీసుకునే కేరింగ్ అయితే నాకు బాగా నచ్చిందండి. అసలు నాకు లాస్ట్ టైం మా పాప మార్క్స్ చూసినప్పుడైతే నేనైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే అంతలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఫస్ట్ పాపకి మార్క్స్ వచ్చినప్పుడు చాలా బాధపడ్డాను, ఏంటి ఇంట్లో వచ్చినాయి మార్క్స్ అని. బట్ తర్వాత నుంచి మార్క్స్ ఎగ్జామ్స్లో పాప రిజల్ట్ చూసిన తర్వాత నాకైతే నిజంగా అంటే నిజంగా చాలా బాగా హ్యాపీ అనిపించింది అనమాట. అన్నీ కూడా 80కి 70, 79, 80 మార్క్స్ అలా వచ్చినాయి అనమాట పాపకి. చాలా బాగా వచ్చినాయి మార్క్స్ అయితే. మా బాబు వాళ్ళ స్కూల్లో కూడా సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ అయితే జరిగిందండి. చాలా బాగా చేశారు బాబు వాళ్ళ స్కూల్లో కూడా. ఇంకా బాబు వాళ్ళదైతే నేను చూడలేదు, పాప వాళ్ళకి జరిగిందైతే నేను వెళ్ళాను కాబట్టి చూశాను. బాబు వాళ్ళకేమో ఆఫ్టర్నూన్ నుంచి అనమాట, పాప వాళ్ళకేమో మార్నింగ్ టైంలో జరిగింది. సో మార్నింగ్ క్యారేజ్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడైతే నేను కొంచెం ఉండి చూసి ప్రోగ్రామ్ని వచ్చానమాట. అందుకని ప్రోగ్రామ్ గురించి అయితే నేను అంతలా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాను.
పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అసలు శాంటా క్లాస్ కూడా మా పిల్లలకి గిఫ్ట్లు కూడా ఇచ్చారనమాట. మా పాపకైతే పెన్సిల్ బాక్స్ వచ్చింది. మా చిన్నప్పుడు కూడా చక్కగా సీక్రెట్ ఫ్రెండ్ అని చెప్పేసి స్కూల్లో ఉన్నప్పుడు చీట్లు వేస్తారు కదా, అలా వేసి ఆ ఫ్రెండ్ కోసం దాచిపెట్టి ఆ ఫ్రెండ్ ఎవరో ఆ మంత్ ఒక 15 డేస్ ఒక 10 డేస్ ముందు ఆడి ఆ ఫ్రెండ్ ఎవరో సీక్రెట్ ఫ్రెండ్ కోసం ఒక లెటర్స్ రాయడం అంతా కూడా భలే ఎంజాయ్ చేసేవాళ్ళం మేమైతే. లాస్ట్ రోజు ఏ రోజైతే సెమీ క్రిస్మస్ చేసుకుంటామో ఆ రోజున వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చి వాళ్ళకి సర్ప్రైజ్ ఇచ్చేవాళ్ళం అనమాట. అలా జరిగేది మా చిన్నప్పుడైతే. సీక్రెట్ ఫ్రెండ్ సెమీ చేసేవాళ్ళు క్రిస్మస్కి. ఇప్పుడు మా పిల్లలకైతే గిఫ్ట్లు అయితే ఇచ్చారు. అసలు భలే చేశారండి స్కూల్ అయితే. నిజంగా నాకు ఆ ప్రోగ్రామ్ చూసినంతసేపు నా చిన్నప్పుడు స్కూల్ డేస్, కాలేజ్ డేస్ అయితే అలా కళ్ళ ముందు కదిలినాయి. అట్లాగే నేను స్కూల్లో టీచర్గా చేసినప్పుడు కూడా సీక్రెట్ ఫ్రెండ్ ఆడేవాళ్ళు. టీచర్స్ గిఫ్ట్లు ఇస్తున్నప్పుడు ఎంత హ్యాపీగా అనిపించేదో అలా తీసుకుంటున్నప్పుడు. అలా ఒక్కసారిగా ఆ మెమరీస్ అన్నీ అలా గుర్తొచ్చినాయి అనమాట పిల్లల ప్రోగ్రామ్ చూస్తున్నంతసేపు కూడా. దానికి సంబంధించిన ఫొటోస్ కూడా నేను అప్లోడ్ చేశాను చూడండి. మా పిల్లలకి ఇచ్చిన గిఫ్ట్ కానీ అవన్నీ కూడా చాలా బాగుందండి. శాంటా క్లాస్ వచ్చి అన్నీ ఇచ్చాడనమాట గిఫ్ట్లు. మా పాపనైతే ఒక ఏంజల్లా రెడీ చేసి పంపించాను నేను. మా బాబుని వచ్చేసి నేను చక్కగా శాంటా క్లాస్ డ్రెస్ వేసి పంపించాను అనమాట. సో వాళ్ళని రెడీ చేసినప్పుడు తీసిన వీడియో కూడా ఉంది, బట్ నేను అదైతే అప్లోడ్ చేయలేకపోయాను. అది మా వారి దగ్గర ఉందనమాట. ఆయన ఫోన్లో తీశారు కానీ నాకైతే పంపించలేదు. సో నేను ఆ వీడియో ఆయన నాకు ఇవ్వగానే నేను ఖచ్చితంగా అయితే అప్లోడ్ చేస్తాను. చూసారా, ఇది వచ్చేసి మా పిల్లలు శాంటా క్లాస్గా చేశారని చెప్పాను కదా. ఇదిగో మా బాబు అయితే చివరు ఉన్నాడు, వాడు కూడా డ్యాన్స్ చేస్తున్నాడు అనమాట స్టేజ్ మీద. ఇది ఆఫ్టర్నూన్ టైంలో స్టేట్ పిల్లలు చేసిన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇది. వాళ్ళకి చేసిన ప్రోగ్రామ్ అనమాట అది. చూసారా పిల్లలు ఎంత అందంగా ఉన్నారో కదా. అందరూ చక్కగా రెడీ అయ్యి వచ్చారు, చక్కగా వైట్ రెడ్ కాంబినేషన్లో. మా వాడు కూడా. ఇది వచ్చేసి సిబిఎస్ఈ పిల్లలది. ఇది మా పాప సెక్షను, ఇందాక మా బాబు ఫొటోస్. సో ఇవన్నీ కూడా నేను అప్లోడ్ చేశానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా గంట సింబల్ అయితే కొట్టండి. అలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇవ్వచ్చు కదా. Thank you for watching.